వినాయకచవితి రోజున మరి ఏ విధంగా గణపతిని పూజించాలి, ఏ సమయంలో పూజించాలి అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే ఆగస్టు ఇరవై ఏడు బుధవారం రోజున ఉదయం ఐదున్నర నుంచి మొదలుకొని ఏడున్నర లోపు సింహలగ్నంలోను, ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మొదలుకొని పదకొండు గంటల ముప్పై నిమిషాల లోపు తులావృచ్చిక లగ్నాలలోను, అదేవిధంగా ఒకటిన్నర నుంచి మొదలుకొని రెండున్నర లోపు ధనుర్లగ్నంలోను ఈ యొక్క వినాయక పూజ చేయడం వలన సకల శుభ ఫలితాలు కూడా పొందవచ్చు. ఆ యొక్క గణపతి యొక్క అనుగ్రహం కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. మరి చక్కగా వినాయకచవితి రోజున బ్రహ్మముహూర్తంలో లేచి ఇంటిని, పూజా మందిరాన్ని అన్నీ కూడా శుభ్రంగా శుభ్రపరచుకొని, అదేవిధంగా శుచిర్భూతులై అభ్యంగన స్నానం ఆచరించి చక్కగా గృహమునకు తూర్పు భాగంలో కానీ, ఈశాన్య భాగంలో కానీ, లేదా ఉత్తర భాగంలో కానీ ఒక మంటపాన్ని ఏర్పరిచి చక్కగా ఒక పీట వేసి ఆ పీట మీద చక్కటి స్వస్తిక్ లాంటి స్వస్తిక్ లేదంటే ఓంకారము లేదా పద్మము ముగ్గు వేసి చక్కగా అలంకరించి ఆ పీఠం మీద చక్కటి తెల్లటి వస్త్రాన్ని పరిచి యథాశక్తిగా బియ్యాన్ని కూడా పోసి ఒక తమలపాకు వేసి మధ్య భాగంలో మట్టితో చేసినటువంటి గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. మరి మట్టి గణపతే చాలా శ్రేష్టమైనటువంటిది, ఉత్తమమైనటువంటిది. అలాంటి మట్టి గణపతి ఆ పీఠం మీద ఆ బియ్యం పోసిన తర్వాత తమలపాకు వేసి తమలపాకు పైన ఆ మట్టి గణపతిని ప్రతిష్ఠించుకొని ఆ గణపతికి ముందు భాగంలో తమలపాకు వేసి హరిద్రా గణపతిని అనగా పసుపు గణపతిని పెట్టాలి. ఆ ముందు కుడుకా కనుము పెట్టుకొని అందులో గౌరీదేవిని, గౌరమ్మను కూడా చేసి పెట్టుకోవాలి. స్వామివారికి చక్కగా పాలవెల్లిని అలంకరించి స్వామివారికి చక్కగా అలంకారం చేసి నుదుట విభూతి, గంధము, అక్షతలు, మట్టి వినాయకుడికి అలంకారం చేసి చక్కటి పూలమాల వేసి వస్త్రాన్ని కూడా అలంకరించి ఇరువైపులా దీపారాధనలు ఏర్పాటు చేసుకొని ఆ గౌర గౌరీదేవి కూడా గౌరమ్మకు కుడుకలో పెట్టినటువంటి గౌరమ్మకు కూడా వస్త్రాన్ని వేసి, హరిద్రా గణపతికి కూడా వస్త్రం వేసి మరి అన్నీ కూడా పూజా ద్రవ్యాలన్నీ కూడా సిద్ధపరచుకొని ఉండాలి. ముందుగా కలశం ఆచారం ఉన్నటువంటి వాళ్ళు పీఠం మీద రాగి చెంబులో జలము, పవిత్రమైన జలము నింపి అందులో మామిడి కొమ్మ, మామిడి ఆకులు వేసి బూరిది అని కొబ్బరికాయ పెట్టి దానిపైన త్రికోణంగా మలిచినటువంటి రవిక కనుమను కూడా పెట్టుకొని పీఠం మీద కలశస్థాపన చేసుకోవాలి. నలువైపులా దీపాలు ఏర్పాటు చేసుకొని ముందు భాగంలో ఆచమన పాత్ర, ఉద్ధరిణి, అదేవిధంగా కలశము అనగా పూజా కలశము, యథావిధిగా పూజా ద్రవ్యాలు, పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పాలు, నైవేద్యాలు, ఇరవై ఒక్క పత్రములు, ఏకవింశతి పత్రాలు, పుష్పములు, పళ్ళు, వివిధ రకాలైనటువంటి అన్నీ కూడా సమకూర్చుకొని పూజను ప్రారంభించాలి. ముందుగా దీపారాధన చేసి ఆ దీపము ముందు భాగంలో అక్షతలు పుష్పాలు వేసి దీపానికి అలంకారం చేసి నమస్కారం చేస్తూ ఉండాలి. అదేవిధంగా స్వామివారిని ఆహ్వానించే విధంగా ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం కురు ఘంటారవంతత్ర దేవతాహ్వాన లాంఛనమని మనం స్వామివారిని ఆహ్వానించి అపవిత్ర పవిత్రోవా అంటూ మూడుసార్లు జలాన్ని కూడా శిరస్సు చల్లుకొని యథావిధిగా పూజ ప్రారంభం చేస్తూ ఉండాలి. చక్కగా దేవీ ప్రార్థన, ఆచమనం, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం విశ్వకర్మణే స్వాహ, ఓం సనాతనాయ స్వాహ, ఓం జగన్మయాయ స్వాహ అనేటువంటి ఆచమన మంత్రాల చేత ఆచమనం కూడా పూర్తి చేసి భూతోచ్చాటనం చేసి ప్రాణాయామం చేసి సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పములో తమ గోత్రము, తమ పేరు, భార్యాభర్తల పేరు, పిల్లల పేరు అన్నీ కూడా సంకల్పంలో చెప్పుకొని వరసిద్ధి వినాయక స్వామి పూజాంకరిష్యే అని అక్షతలు ఆ తర్పణ పాత్రలో వదలాలి. తర్వాత ముందు భాగంలో పెట్టుకున్నటువంటి పవిత్ర జలముతో కూడినటువంటి కలశాన్ని పూజించాలి. ఆ కలశంలో ఉన్నటువంటి జలాన్ని పుష్పంతో కానీ, తమలపాకుతోని కానీ, మామిడాకుతో కానీ ఆ ఉన్నటువంటి పూజా ద్రవ్యాల మీద చల్లుతూ ఉండాలి. అప్పుడు పసుపు గణపతి, ముందుగా పసుపు గణపతిని పూజించాలి కదా. అప్పుడు పసుపు గణపతిని ఆవాహన చేసి పసుపు గణపతిని షోడశోపచారాలతో పూజించి ధూపదీప నైవేద్యాల చేత ఆ యొక్క పసుపు గణపతిని పూజిస్తూ ఉండాలి. ఆ తర్వాత ఆ ముందు భాగంలో ఉన్నటువంటి గౌరమ్మ దగ్గర కూడా గౌరమ్మను కూడా పూజించి లక్ష్మీ సూక్తం చేత, లక్ష్మీ అష్టోత్తరముల చేత ఆ యొక్క గౌరీదేవిని కుంకుమార్చనాది కార్యక్రమాలు నిర్వహించాలి. ఆ తర్వాత పీఠం మీద ప్రతిష్ఠించినటువంటి ఆ యొక్క మట్టి గణపతిని ప్రాణప్రతిష్ఠ చేసి స్వామివారికి వివిధ రకములైనటువంటి ఉపచారములు చేస్తూ ఉండాలి. మరి స్వామివారి యొక్క అధంగ పూజ, అష్టోత్తర శతనామ పూజ, అదేవిధంగా దూర్వాయుగ్మ పూజ, అంటే గరిక చాలా ప్రీతికరం కనుక గరికతోని కూడా పూజిస్తూ ఉండాలి. అదేవిధంగా ఏకవింశతి పత్ర పూజ, ఇరవై ఒక్క పత్రముల చేత ఆ యొక్క వినాయక స్వామిని పూజించాలి. ఆ తర్వాత ఆ యొక్క వినాయకునికి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. నైవేద్యములు పాయసము, కుడుములు, అటుకులు, బెల్లము, తర్వాత భక్ష్యములు, ఇలాంటి మొదలైనటువంటి నైవేద్యములను కూడా స్వామివారికి సమర్పించి మంగళహారతి ఇచ్చి ప్రదక్షిణ నమస్కారములు చేసి సాష్టాంగ నమస్కారములు కూడా చేయాలి. మరి ఈ విధంగా అక్షతలు తీసుకొని స్వామివారి యొక్క వ్రతకథను కూడా వినాలి. ఆ యొక్క స్వామివారి యొక్క వ్రతకథను విన్న తర్వాత ఆ అక్షతలను శిరస్సును వేసుకొని స్వామివారికి నమస్కారం చేస్తూ ఉండాలి.